చెప్పండి, ఎందుకు వచ్చారు?
గురుగారు, నాకు 5 కోరికలు ఉన్నాయండి. ముందుగా నేను ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాను గురుగారు. నిజానికి నాకు 3 సంవత్సరాల నుంచి పొట్టలో సమస్యగా ఉందండి, ఇబ్బందిగా ఉంది. ఇంతకి చేతబడి చేశారా లేక ఏం జరిగిందా అనేది తెలుసుకోవాలనుకుంటున్నానండి. ఇంకోటి ఏంటంటే వ్యాపారం కానీ ఉద్యోగం కానీ నేను చేస్తే ఎంతవరకు సక్సెస్ అవుతానని తెలుసుకోవాలనుకుంటున్నాను. ఉద్యోగంతో పాటు అప్పులు కూడా తీరిపోవాలని కోరికతో ఇక్కడికి వచ్చాను. మా కులదేవుడు కులదేవత అనేవారు కూడా ఎవరు అనేది తెలుసుకోవడానికి వచ్చాను గురుగారు.
చూడండి దేవసింగ్ గారు, మీరు ఇక్కడికి వచ్చారు. అయితే మీరు మీ జీవితంలో చాలా కష్టాల్లో ఉన్నారు. అయితే మీ అభివృద్ధి అనేది ఆగిపోవడం జరిగింది. మీపై తప్పుడు ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ పొట్టలో ఉన్న వ్యాధి తగ్గాలనే కోరికతో ఇక్కడికి వచ్చారు. దాంతోపాటుగా మీ పైన ఎవరైనా చేతబడి చేశారా అనేది తెలుసుకోవడానికి వచ్చారు. మీ కులదేవుడు కులదేవత పేరు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీ పూర్వీకులు దిగ్బంధనంలో ఉంటే వారికి ముక్తి కల్పించాలనుకుంటున్నారు. మీ పనులన్నీ అవుతూ ఉండగానే ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. ఫెయిల్యూర్స్ నుంచి మీరు ముక్తి పొందాలనుకుంటున్నారు.
నిజమే గురుగారు.
మిమ్మల్ని అప్పుల పాలు చేసే విధంగా ప్రక్రియ చేయడం జరిగింది. ఆ కారణం చేతనే మీకు అప్పులు ఎక్కువయ్యాయి.
అవును గురుగారు, ఎక్కువగా అయ్యాయండి.
అయితే మీ పైన చేతబడి యొక్క ప్రభావం ఉంది. కులదేవుళ్ళు దిగ్బంధనంలో ఉన్నారు. వివాహ వినాశక ప్రక్రియ చేశారు.